విడవలూరు మండలంలోని వీరారెడ్డి చెందిన ఓ కల్లు గీత దాడికి గురవడంతో గాయాల పాలై ఇంటి వద్దనే చికిత్స పొందుతున్నాడు ఈ నేపథ్యంలో జిల్లా గౌడు కల్లు గీత సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గౌడ సేవ సమితి ద్వారా గాయపడిన వెంకటరమణయ్యను పరామర్శించి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు ఈ కార్యక్రమంలో పలువురు సంఘ సభ్యులు నాయకులు పాల్గొన్నారు ఈరోజు వరుణి పంచాయతీలోని వీరారెడ్డిపాడు హ్యామ్లెట్ నందు మా గీత కార్మికుడైనటువంటి ఎర్రగాళ్ళ వెంకట్రమణయ్య గౌడ్ ఆయన వృత్తిలో భాగంగా చెట్లు గీసే క్రమంలో తాటి చెట్టు ఎక్కి చెట్లు గీస్తున్న సందర్భంలో తేనెటీగలు మూకమ్మడిగా వచ్చి దాడి చేయడం ఆయన కోమలాకి వెళ్ళి ప్రాణ బయటపడి ఈరోజు మళ్ళీ వృత్తి చేసుకున్న సందర్భంలో జిల్లాలో గౌడ సేవా సముద్ర ట్రస్టు కళ్ళుగీత గీత సంబంధించినటువంటి బుద్ధులు పెద్దలు గోవింద గౌడ్ గారు ఏర్పాటు చేసినటువంటి ట్రస్టు ద్వారా జిల్లాలో గీత కార్మికులకి చెట్టు మీద నుంచి ప్రమాదాలు జరిగిన అదేవిధంగా తిరుమల సేవతో చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి గాయపడిన వారికి పదివేలు అదేవిధంగా చనిపోయిన వారికి ఇరవై వేల రూపాయలని కుటుంబ సభ్యులకి అందజేయడం ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్య ఈరోజు వారికి పరామర్శించి పదివేల రూపాయల నగదు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆయనకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా గౌడ సామాజిక సంబంధించినటువంటి పిల్లలు వృత్తిలో భాగంగా పనిచేస్తున్నటువంటి గీత కార్మికుల పిల్లలు కానీ గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లలు కానీ విద్యను ప్రోత్సహించే క్రమంలో గోవింద గౌడ్ గారు తీసుకున్నటువంటి ఆలోచన విధానం ఆయన ఆశయానికి సంబంధించినటువంటి విద్యుతేరీ సామాజిక వర్గాల్ని మనం అభివృద్ధిలోకి తీసుకురావచ్చు అనేక క్రమంలో ఆయన ఆశించిన మేరకు ఆయన ఆశయాన్ని కొనసాగించే విధంగా జిల్లాలో వాళ్ళ కుమారుడైనటువంటి కోసులు రాజశేఖర గౌడ్ గారు అదేవిధంగా నిజాయితీ మార్పడినటువంటి మా గౌడ్ సంఘ జిల్లా అధ్యక్షులు తోట ప్రభావర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విద్యను ప్రోత్సహించేటువంటి బహుమతులని ప్రోత్సాహ బహుమతులను విద్యార్థులకు అందజేయడం జరుగుతూ ఉంది వారికి టెన్త్ క్లాస్లో నాలుగు వందల యాభై మార్కులు పైబడిన విద్యార్థులందరూ కూడా ఈ నెల ముప్పైలోగా నమోదు చేసుకొని ఆగస్టు పదకొండవ తారీఖున మనం పురమందిరంలో నెల్లూరు పురమందిరంలో ఏర్పాటు చేసి పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులని ఇద్దరు కుటుంబ సమేతంగా సత్కరించి విద్యను ప్రోత్సహించే భాగంగా వాళ్ళకి పురస్కారాలు అందజేయడం జరుగుతుంది కాబట్టి ఆ మీటింగ్కి జిల్లాలోని గౌడ సోదరులు గీత కార్మికులు అదేవిధంగా నా విద్యార్థులు మహిళలు అందరూ కూడా పాల్గొని జీప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ మేము ప్రభుత్వాన్ని కూడా ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అభ్యర్థిస్తూ ఉన్నాం ఈ వృత్తి ప్రమాదకరమైన వృత్తి ప్రమాదం ఏ రూపంలో పంచి వస్తుందో తెలియనటువంటి అరిచేతుల్లో ప్రాణాలను భయాన్ని భయం పెట్టుకొని ఆ విధంగా ధైర్య సాహసాలతో చేస్తున్న వృత్తిని ప్రభుత్వం కూడా గుర్తించాలి వారి కుటుంబాలు ప్రమాదాలు జరిగినా అదేవిధంగా వృద్ధి ప్రకారంగా కానీ ఏదైనా లోన్లు ఇప్పించి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వాలు మనం ఇప్పుడు ఏర్పడిన కొత్త ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి గీత కార్మికులు ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది ఈ ప్రకారంగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయని స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా గీత కార్మికులను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు